Welcome to KSKTV news. వార్తల్లో ముందుగా ముఖ్యాంశాలు.
తొండపాడు లో జరిగే బాల్య వివాహాలు జరగకుండా నోటీసులు జారీ చేసిన బాల్య వివాహరహిత కమిటీ. రిపోర్టర్ KSK Sunil. అనంతపురం జిల్లా గుత్తి మండల పరిధిలోని తొండపాడు గ్రామంలో మార్చి 8వ తేదీన శ్రీ బొలిగొండ రంగనాథ స్వామి దేవాలయం నందు సామూహిక వివాహాలు జరుగుతుండటంతో బుధవారం బాల్య వివాహరహిత కమిటీ రావడం జరిగింది. ఈ సందర్భంగా కమిటీ వారు ధర్మకర్త, ఆలయ అర్చకులకు సామూహిక వివాహాల రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు పాఠశాలలో చదివిన సర్టిఫికేట్ చూసి రిజిస్ట్రేషన్ చేసుకోవాలని, 2006 చట్టం బాల్య వివాహాల చట్ట ప్రకారం అమ్మాయి వయసు 18 సంవత్సరాలు, అబ్బాయి వయసు 21 సంవత్సరాలు నిండి ఉండాలని, అలా కాకుండా 18 సంవత్సరాల లోపు వివాహం జరిపినచో అందుకు కారణమైన వారందరికీ చట్టరీత్యా శిక్ష పడుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో CDPO Yellamma, ICDS supervisor Lakshminarayanamma, constable Ravindra Reddy, VRO Seenappa, panchayat కార్యదర్శి మనోహర్, పూజారి మురళి, గ్రామ పెద్దలు, అంగన్వాడీ కార్యకర్తలు పాల్గొన్నారు.